ఈరోజు బైబిల్ ధ్యానము. మన ముందుగా పోవుచున్న దేవునితో ఒక సంవత్సరము. నేను నీకు ముందుగా పోవుచు మెట్టగానున్న స్థలములను సరాలము చేసెదను, ఇత్తడి తలుపులను పగులగొట్టెదను, ఇనుప గడియలను విడగొట్టెదను. అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములలోని మరుగైన ధనమును నీకిచ్చెదను. యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయము రెండు మూడు వచనములు. ఈ నూతన సంవత్సరంలో ఈ వాగ్దానము మన కొరకు నిజముగా నెరవేరును. నిశ్చయముగా ప్రభువు మనకు ముందుగా పోవుదురు. మెట్టగానున్న పరిస్థితులను, మూర్ఖులైన ప్రజలను మనము ఎదుర్కొనవచ్చును. అయినను మనము ప్రభువుని వెంబడించిన ఎడల ఆయన వాటిని లేదా వారిని సరాలము చేయును. మన యొక్క ఆత్మీయ అభివృద్ధిని అడ్డుపరిచి నిలిపివేయునంతగా బెదిరించునట్టి ఇత్తడి తలుపులు, ఇనుప గడియల వంటి ఎన్నో ఆటంకములను ఎదుర్కొనవలసి వచ్చునేమో. అయితే ప్రభువు తానే అటువంటి ఇత్తడి తలుపులను చిన్నాభిన్నములుగా పగులగొట్టి ఇనుప గడియలను విడగొట్టెదరు. అంధకార స్థలములలో ఉంచబడిన నిధులు. మన యొక్క మార్గములో అచ్చటచ్చట కొన్ని అంధకారపు అతుకులు, మాసికలు ఉండవచ్చును. అయినను అంధకారంలో ఉన్న ఎన్నో అమూల్యమైన విలువైన ఆత్మలను విశేషమైన నిధులుగా ఈ సంవత్సరము మనకిచ్చెదనని ప్రభువే స్వయముగా వాగ్దానము చేసియున్నారు. రహస్య స్థలములలోని మరుగైన ధనము. ఇచ్చట రహస్య స్థలములు అనగా మనము మహోన్నతుని చాటున నివసించుటయై ఉన్నది. అనగా ప్రార్థనా జీవితమనిడి రహస్య గదిని చూపించుచున్నది. కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయము మొదటి వచనము. ఎవరైతే ఒక లోతైన ప్రార్థనా జీవితము కలిగియుందురో అట్టి వారికి మరుగైన ధనము ఉంచబడి ఉన్నది. ఇశ్రాయేలీల వలనే మనము కూడా అరణ్యయాత్రలో ఉన్నాము. అయితే ప్రభువు తానే మన ముందుగా వెళ్ళెదనని వాగ్దానము చేసిరి. నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, వెళ్ళును, నేను నీకు విశ్రాంతి కలుగజేసేదననెను. నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనము. మనకు విశ్రాంతినిచ్చుటకు ఆయన సన్నిధి మన ముందుగా పోవుచున్నది. మనము మన యొక్క నిత్య విశ్రాంతిలో చేరు వరకు ఆయన సన్నిధి మనతో కూడా వచ్చును.
నా సన్నిధి మీతో నిలిచియుండును అని కాదు గాని నా సన్నిధి నీకు తోడుగా వచ్చును అని ప్రభువు చెప్పిరి. దేవుని సన్నిధి అను దానిలో ముందుకు సాగి వెళ్ళుట అనునది కలదు. అది మనలను ముందుకు సాగిపోచేయును. అది మనలను ముందుకు సాగిపోవునట్టి తీవ్రమైన క్రైస్తవునిగా చేయును. సువార్తకు ముందుకు సాగిపోవునట్టి శక్తి కలదు. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి. ఇదిగో సదాకాలము మీతో కూడా ఉన్నాను. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనములు. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, సాగిపోవుడి. నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనములు. మనము ముందుకు సాగిపోవచ్చు ఉన్నట్లయితే ఆ షరతు మీద ఈ నూతన సంవత్సరంలో మన యుద్ధములన్నిటినీ ప్రభువే జరిగించవలనని కోరుచున్నాడు. మన యొక్క భవిష్యత్తు ప్రభువు యొక్క హస్తములో ఉండిన ఎడల అది ఆశీర్వదింపబడినదిగా ఉండబోవునని మనమెరుగుదుము. నిశ్చయముగా ఆయన మన కొరకు మహా గొప్ప సంకల్పములు కలిగి ఉన్నాడు. ఈ సంవత్సరము మనము దాటి వెళ్ళు మార్గములు మనకు తెలియకపోవచ్చును, కానీ మన ముందుగా వెళ్ళునది ఎవరో మనకు తెలియను. ఇలాగు తెలుసుకొనుటలోనే అసలు తేడా కలదు. యెహోవా నిన్ను నిత్యము నడిపించును. క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోటవలెను, ఎప్పుడునూ ఉబుకుచుండు నీటి ఊటవలెను ఉండెదవు. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనము. చీకటిని వెలుగుగా చేసి ఆయన నీ ముందు పోవువాడు. సత్యమగు జీవమగు మార్గము యేసే. దేవుని యందు నిరీక్షణయుంచి ఆయనను స్తుతించు నా ప్రాణమా. వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి.